మనం కూడా అరవింద్ గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. అరవింద్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం, గుడ్ ఈవినింగ్.
అంటే ఇప్పుడు సాదిక్ గారు అంటమే కాదు, నేను కొడితే మామూలుగా ఉండదు అని అంటే ఇప్పుడు ఒక ట్రెండింగ్ అవుతోంది. అంటే ఇప్పుడు అందరూ అన్నది ఏంటంటే కేసీఆర్కి ఇంకా నేను అన్నది పోలేదు, ప్రజలు కొట్టాలి కానీ నేను కొట్టడం ఏంటి అన్నది అంటూ ఉన్నారండి.
మేడం, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ మనసు నిండా దండాలు మేడం, నమస్కారాలు. కేసీఆర్ గారు అంటే ఆ మాట నేను అనేటువంటి పద్ధతిలో మాట్లాడలేదు, ఆయన నేను క్షుణ్ణంగా చూస్తా ఉన్నాను. అంటే ఇవాళ ఆయన వ్యవసాయ క్షేత్రంలో జహీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు కార్యకర్తలతో ఇవాళ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో తను మాట్లాడినటువంటి మాటల్లో ఇవాళ తెలంగాణ హరిగోసని ఎలగక్తా ఉన్నది. నేను చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాను, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఇవాళ కోరి చేసుకున్న మొగుడు ఎగిరెగిరి దన్నినట్లున్నది, మాకు వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన అనేటువంటి విషయాన్ని చెప్తున్నటువంటి నేపథ్యం ఉన్నది. ఇప్పటికే అంటే ఎండాకాలం ప్రారంభమవుతున్నటువంటి దాంట్లో ఇక ఇవాళ నుంచి అంటే సరిగ్గా ఎండలు ప్రారంభమైతే ఇప్పటికే సరిగ్గా గ్రామాల లోపల తాగునీరు లేనటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. అంతేకాకుండా మేడం, ఇవాళ కేసీఆర్ గారు ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ ఎట్లొస్తుంది, కేసీఆర్ గారు పోంగానే కటక బంద్ చేసినట్టు కరెంటు ఎట్లా పోతా ఉన్నది అనేటువంటి ప్రశ్న కూడా గ్రామీణ ప్రాంతాల లోపల క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఒక వర్గం అని కాదు మేడం, సకల జనుల సబ్బండ వర్గాలందరూ కూడా ఇవాళ కేసీఆర్ గారు మీరు ఎక్కడున్నారు, మీరు బయటికి రావాలి అంటే మీరే కావాలి ఈ రాష్ట్రానికి, మీరైతేనే శ్రీరామ రక్ష అనేటువంటి పద్ధతిలో. ఇంకోటి మేడం, ఒక పసికూన కన్న తల్లి దగ్గర ఉంటే ఎంత క్షేమంగా ఉంటుందో ఈ రాష్ట్రం కేసీఆర్ గారి చేతిలో ఉంటేనే అంతే శ్రీరామ రక్షగా ఉంటది, అంతే క్షేమంగా ఉంటది అనేటువంటి విషయాన్ని అన్ని వర్గాల ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉన్నది అని అంటే ఒక విచిత్రమైనటువంటి ఒక రాజకీయ క్రీడ జరుగుతా ఉన్నది మేడం. ఈ రాజకీయ క్రీడలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు పోషిస్తున్నటువంటి పాత్ర ఏంటి అని అంటే అన్నీ నాకు తెలుసు అనేటువంటి విషయాన్ని తను పదే పదే చెప్పేటువంటి ప్రయత్నం చేసిండు, చెప్పిండు. ఆయన ఆరు గ్యారంటీలు, తర్వాత 420 హామీలు నేను ఇచ్చి తద్వారా నేను అదొస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. వచ్చిన మొదటి దాంట్లోనే ఏమన్నాడు అనేటువంటి విషయం మీకు సరిగ్గా తెలుసు.
కేసీ అంటే ఎవరైనా ఉంటే రుణం పొయ్యి తీసుకోండి 2 లక్షలు అనేటువంటి విషయాన్ని చెప్పిండు మేడం. నేను ఎమ్మటే రాగానే డిసెంబర్ 9వ తారీఖు నాడు సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా నేను రుణమాఫీ చేస్తాను, తొల సంతకం పెడతాను అనేటువంటి విషయాన్ని చెప్పిండు. అంటే ఆయన డైవర్ట్ పాలిటిక్స్ ఆ రోజు నుంచి ప్రారంభిస్తే ఆ రోజు అందరూ అధికారులందరూ ఇది ఎంత అవుతుంది, 2 లక్షల రుణమాఫీ చేస్తే ఎన్ని కోట్ల రూపాయలు అవుతాయి అనేటువంటి విషయాన్ని అధికారులను అడిగితే అధికారులు ఆ రోజు 49,500 కోట్ల రూపాయలు అవుతాయి సార్, ఇది మనతోని సాధ్యమయ్యేటువంటి పని కాదు, ఇది అవలుగాని హామీ, ఇది మీరు చెప్పకండి అని అంటే, ఏ గట్లెట్లయితుందా, 2 గంటల 2 నెలలు కడుపు కట్టుకుంటే సరిపోతుంది అని చెప్పి ఆయన మళ్ళీ అది తిరిగి బడ్జెట్లో కేవలం ఆయన ఎంత పెట్టిండు అని అంటే మేడం, బడ్జెట్లో ఆయన కేవలం 26 కోట్ల రూపాయలు ఏమో పెట్టినటువంటి సందర్భం ఉంది. మొత్తంగా రుణమాఫీ ఈ రాష్ట్రంలో 12,000 కోట్లు కూడా దాటలేనటువంటి సందర్భంలో ఉన్నటువంటి నేపథ్యం ఉంది. నిజంగా రైతు ఈ దేశానికి వెన్నుముక అని అంటారు. రైతేర్చిన రాజ్యము ఎద్దేర్చిన వ్యవసాయము ముందల పడదు అని అంటారు, మాట్లాడతారు. కానీ రైతు ఇవాళ ఎక్కెక్కి ఏడుస్తా ఉన్నారు, ఎందుకు ఇట్లాంటి దాన్ని మనం తీసుకొచ్చుకున్నాము అనేటువంటి దాంట్లో ఇవాళ రైతు బాధపడతా ఉన్నాడు మేడం. పునాస యాసంగి పంటకు పెట్టుబడి సహాయమే రైతు బంధు పథకం మేడం. ఈ సువిశాలమైనటువంటి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయకుండా, ఎందుకు అంటే రైతు కష్టం తెలిసినటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి, ఆయనే స్వయంగా రైతు కాబట్టి వాళ్ళ రైతు పులివిప్పిన నెమల్లాగా ఆనందంగా ఉండాలి అని అంటే కరోనా లాంటి కష్టకాలంలో మనకు ఎట్లాంటి రెవెన్యూ కూడా జనరేట్ కాలేనటువంటి సందర్భంలో కూడా, కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఇవాళ రైతు బంధు చేసినటువంటి రైతు బాంధవుడు కేసీఆర్ గారు అనేటువంటి విషయాన్ని ఇవాళ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గుర్తు చేస్తున్నారు మేడం. ప్రతి రైతుని కదిలిస్తే మళ్ళీ సారే కావాలి అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఎందుకు కావాలి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలిస్తే గనక రైతుకు 24 గంటల కరెంట్ ఇచ్చి, రైతుకు విత్తనాలు ఇచ్చి, రైతుకు సకాలంలో పెట్టుబడి సహాయం ఇచ్చి రైతును రాజు చేసినటువంటి ప్రభుత్వమే మాకు ఉండాలి. కానీ ఇవాళ రైతుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మాకు వద్దు సుమా అనేటువంటి విషయాన్ని చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇంకొకటి, ఆడవాళ్ళందరికీ కూడా మోసం చేసిండు ఆయన. మోసాలు అన్ని ఇన్ని కావు మేడం. 6 గ్యారంటీల్లో అర గ్యారంటీ మాత్రమే అమలవుతా ఉన్నది. మిగతా 5.5 గ్యారంటీలన్నీ కూడా ఇవాళ ఎక్కడ ఉన్నాయి అనేటువంటి ప్రశ్న కూడా తెలంగాణలో ఉత్పన్నమవుతా ఉన్నది. ఇవాళ ఎంత మోసం అంటే మేడం, ఇవాళ కేసీఆర్ గారు ఆ రోజే చెప్పిండ్రు. అంటే కేసీఆర్ గారు ఎందుకు ఈ విషయాన్ని కూడా ఆ రోజు చెప్పిండ్రు అని అంటే, మీరు ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి కానీ ఓట్లేసి గెలిపిస్తే రైతు బంధుకు రామ్ రామ్ అంటాడు, ఇవాళ దళిత బంధుకు జై భీమ్ అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఒక్క దళితునికి కూడా ఇవాళ దళిత బంధు ఇవ్వలేనటువంటి నేపథ్యం ఉంది మేడం.
హ్మ్.
కేసీఆర్ గారు మానవీయ కోణంలో ఆలోచించి 10 లక్షల రూపాయలు దళితకు, దళిత వాడలన్నీ ధనిక వాడలు కావాలని చెప్పి 10 లక్షల రూపాయలు ఇచ్చి ఒక మానవీయ దళిత బాంధవుడు కూడా అయినటువంటి నేపథ్యం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇట్లా అన్ని వర్గాల ప్రజలు, బీసీలు కానివ్వండి, దళితులు కానివ్వండి, ఇవాళ పేదలింట్ల పెళ్లి రా, పెళ్లి రా, దళిత బిడ్డ లక్ష దర్జా వినాలి మేడం.
హ్మ్. అంటే అరవింద్ గారు ప్రజలు అత్యాశకు పోయి ఓట్లేసారంటే
దయచేసి ఇవన్నీ వీళ్ళందరూ దయచేసి నన్ను పూర్తి చేయనివ్వాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వర్గాలందరూ కూడా తెలంగాణలో ఉన్నటువంటి సకల జనుల సబ్బండ వర్గాలందరూ కూడా సార్ మీరు రావాలి, కాంగ్రెస్ వాళ్ళే ఒక పోల్ని ఏర్పాటు చేస్తే ర్యాపిడ్ సర్వేని ఒకటి పెడితే కేసీఆర్ గారికి అద్భుతమైనటువంటి అది వచ్చినటువంటి నేపథ్యం ఉంది. అంటే నేనేమంటా ఉన్నాను అంటే, ఇప్పటికైనా నేనేమంటా ఉన్నా, అమ్మ విలువ అన్నం విలువ అది లేనప్పుడు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి వాళ్ళ తెలంగాణ ప్రజలకు చాలా స్పష్టంగా మాకు అర్థమవుతా ఉన్నది సార్.
హ్మ్. హ్మ్.
కోరి తెచ్చుకున్న మొగడు ఎగిరెగిరి దన్నినట్లున్నది. మాకు ముమ్మాటికి మాకు వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన అనేటువంటి విషయాన్ని మాత్రం
హ్మ్. హ్మ్.
అరవింద్, ఎన్నిసార్లు చెప్తావా అరవింద్ ఈ మాట?
క్షేత్రస్థాయిలో చెప్తున్నారు మేడం.
అంటే అరవింద్ గారు, ప్రజలు అత్యాశకు పోయి ఓట్లేశారంటే ఎవరైనా హామీలు ఇస్తే ఎవరైనా ఆశపడతారు.
ఇదే మాట రిపీటెడ్ రిపీటెడ్ చెప్తే ఎట్లా?
ప్రజల్ని అంటాం ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే మీరు ఇవ్వలేదా హామీలు?
మేడం దయచేసి మేడం
మీకు 10 ఏళ్ళు ఓట్లు వేయలేదా ప్రజలు? ప్రజలు అత్యాశ పోవటం అన్నది ఎంతవరకు కరెక్టు? ప్రజలు వాళ్ళ బతుకులు బాగుపడతాయి అనుకున్నారు.
మేడం ప్రజలని ఎట్టి పరిస్థితుల్లో
అది ఒక పద్ధతిగా ప్రజల్ని మోసం చేశారంటాం ఒక వేరు, అత్యాశకు పోయారు ప్రజలు అంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి?
ప్రజలని మోసం చేసిండ్రు అనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నాం మేడం.
హ్మ్.
ప్రజలు మాకు 2 సార్లు అధికారాన్ని కట్టబెట్టిండ్రు మేడం.
హ్మ్.
2 సార్లు.
హ్మ్.
ఒకసారి వీళ్ళు అనేక హామీలు చెప్తా ఉన్నారు కదా, వీళ్ళని ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాము అనేటువంటి విషయాన్ని వాళ్ళు అది చేసిపోయిండ్రు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రజలని ఎట్టి పరిస్థితుల్లో మేము ఏమంటలేం మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తెలంగాణ ప్రజలు చైతన్యవంతమైనటువంటి ప్రజలు, వీరోచిత పోరాటం చేసినటువంటి గడ్డ ఈ గడ్డ, తెలంగాణ గడ్డ చాలా చైతన్యమైనటువంటి గడ్డ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు కొద్దిగా కేసీఆర్ గారు ఎట్లా అన్ని ఇస్తా ఉన్నారు కదా, కేసీఆర్ గారి కంటే ఎక్కువ ఈయన ఇస్తా అంటున్నారు కదా, ఒకసారి వేసి చూద్దాము అనేటువంటి విషయాన్ని పోయి అది చేసింది.
హ్మ్. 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 హ్మ్.
కానీ వీళ్ళ మోసాలకు అదైండ్రు మేడం, వేరొకటి కాదు.
హ్మ్. ఓకే. మీరు ఆశ చూపించారు, వీళ్ళు అత్యాశ చూపించారు. రైట్. ఒకసారి శివకుమార్.
మేము ఆశ కాదు మేడం. మేడం దయచేసి నేను చెప్పినటువంటి మాటల్లో ఒక్క మాటనన్నా దళితునికి 10 లక్షల రూపాయలు ఇవ్వడం అవాస్తవమా?
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ పెళ్లి చేసుకున్నటువంటి ఆడబిడ్డకు ఇవాళ 1,00,116 రూపాయలు ఇవ్వడం అదా? అవ్వా తాతలకు 1200 ఉన్నటువంటి పెన్షన్ ని 1000 రూపాయలు చేసి మళ్ళా రెండో గవర్నమెంట్ లో 2000 చేసినటువంటి మాట అవాస్తవమా? ఏది అవాస్తవం మేడం? పునాస యాసంగి పంటకు రైతు బంధు పథకం 10,000 రూపాయలు ఇవ్వడం అవాస్తవమా? ఏది అవాస్తవం మీరు చెప్పగలగాలి దయచేసి.